కూటమి ప్రభుత్వం వచ్చి 15 నెలలు అయింది. వాళ్ళు సూపర్ 6 వాగ్దానాలు చేశారు. అందులో ఇంకా మహిళలకి 1500 నెల నెల ఇవ్వలేదు, ఇంకోటి ఏదో ఇవ్వలేదు. మొత్తానికి సూపర్ 6లో సూపర్ 4 ఎన్నో వచ్చాయి. ఇప్పుడు ఈ సూపర్ 4కి ఆ పైగా కేంద్రం నుంచి కొంచెం నిధులు బాగా రావడం, అలాగే ఈ పోలవరం ప్రాజెక్టు ముందుకు వెళ్తుండడం, అమరావతిలో కొన్ని ప్రాజెక్టులు చేపడుతుండడం, ఇలా అన్ని విధాలుగా కూడా వాళ్ళ యొక్క హవాను కొనసాగిస్తూ ఉన్నారు. ఇప్పుడేమొచ్చేసి ఆ సూపర్ 6 సక్సెస్ అయిందంటూ ఒక సభ ఏర్పాటు చేశారు అనంతపురంలో. దీని గురించి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ, ఇంతకంటే నేను ఎక్కువగా చేశాను కానీ చెప్పలేకపోయాను, మేమెవరము కూడా ఈ పబ్లిసిటీ మీద దృష్టి పెట్టలేకపోయామంటూ ఇది నా తప్పే అంటూ మాట్లాడుతున్నాడు. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి సంస్కరణల కంటే కూడా సంక్షేమ పథకాలు ఎక్కువగా చేశాడు. పేద ప్రజలందరూ కూడా సంతృప్తిగా ఉండేవారు. కానీ అభివృద్ధి మీద పెద్దగా దృష్టి అయితే పెట్టలేదు జగన్మోహన్ రెడ్డి. ఈ విషయంలో ఎవరేమన్నా సరే అభివృద్ధిపై ఎక్కడ దృష్టి పెట్టారు వాళ్ళు? ఎంతసేపు పవన్కి 3 పెళ్ళిళ్ళు అంటూ ఒక వర్గం, ఇక రోజా, కొడాలి నాని వీళ్ళ బూతులు అయితే ఇంకా మామూలుగా కాదు. ఇక అనిల్ కుమార్ యాదవ్, అంబటి వీళ్ళందరూ ఒక అంటే విషయ జ్ఞానం లేకుండా మాట్లాడడం. ముఖ్యంగా ఆయన క్యాబినెటే ఆయన తినేసింది జగన్మోహన్ రెడ్డి. సరైనటువంటి క్యాబినెట్ లేదు. అలాగే సలహాదారులు, సజ్జల లాంటి సలహాదారులు పెట్టుకోవడం, ఈ ఎలక్షన్ ముందు కూడా ఆ సజ్జల కొడుక్కి సోషల్ మీడియా ఇన్ఛార్జిగా ఇవ్వడం, ఇవంతా కూడా పెద్ద మైనస్ అయిపోయింది. ముఖ్యంగా వాళ్ళకి సోషల్ మీడియాను ఉపయోగించుకోవడం పెద్దగా వచ్చేది కాదు. ఎంతసేపు విమర్శలే తప్ప చేసినటువంటి ప్రాజెక్టులైనా చెప్పుకోలేకపోయారంటే చాలా చెప్పారు. మరి ప్రచారం అంటే బాగానే చేశారు, ప్రచారం ఎందుకు చేసుకోలేదు? గుడ్డు మీద ఆయన ఫోటోలే, చిన్న చిన్న ఏం చేసిన ఒక పిల్లలు తినే చక్కీల మీద ఆయన ఫోటోలే. జగన్మోహన్ రెడ్డి ప్రచారం చేసుకోలేదు అంటున్నాడు, కానీ చాలా వరకు ప్రచారం ఎందుకు చేయలేదు? ఇంటింటికి స్టిక్కర్లు, అది చేసాం ఇది చేసాం అని చివరికి ఎందుకు ఓడిపోయామన్న దాని మీద పెద్దగా దృష్టి పెట్టట్లేదు ఇప్పటికున్న. క్షేత్రస్థాయిలో ఓడిపోవడానికి కారణమేంటి, ఎందుకు ఓడిపోయాం? 40% మనకు ఓట్లయితే వచ్చాయి, సీట్లు రాలేదు. కానీ ఇంకా జనాలు మనకి 11 మాత్రమే ఇచ్చారు. కారణం ఏంటి? ఎక్కడ వ్యవస్థాగత లోపం ఉంది? మంత్రివర్గం మొత్తం కూడా అంటే క్యాబినెట్ అంతా కూడా తిట్టడానికే సగం క్యాబినెట్. ఆయన జగన్మోహన్ రెడ్డిని ఏమొచ్చేసి సంతృప్తి పరిచేవాళ్ళు తిడుతూ. మిగతా క్యాబినెట్ ఉందంటే అసలు డొల్ల. వీళ్ళేమో తిట్టడానికి, వాళ్ళు ఏమో విషయ పరిజ్ఞానం లేదు. ఒక్క మంత్రి సరైనటువంటి మంత్రి లేరు. పేరుకే 5 ఉప ముఖ్యమంత్రులు. ఏ ఉప ముఖ్యమంత్రి అని మనకు తెలియదు అసలు. వ్యవస్థాగతంగా ఒక ఋషికొండ ఉంది, ఒక ఋషికొండని పూర్తిగా నాశనం చేసేస్తున్నాడు, నాశనం చేసేస్తున్నాడు అని మొత్తుకుంటుంటే ఒకవైపు వాళ్ళు ఇదిగో మేము ఇది చేయగలుగుతున్నాం, దీనికోసం చేస్తున్నామని చెప్పలేకపోయారు. ఇక సాక్షి ఎప్పుడు ఆయన భజనే, మరొక కనీసం ఇందులో ఒక నిజం చెప్దామని సాక్షికి లేదు. చివరికి ఇప్పుడు స్కై వాక్ ఏదైతే ఉందో ఇప్పుడు కైలాసగిరి మీద కట్టినటువంటి దాని గురించి కూడా చెప్పుకోలేకపోయారు. ఈరోజు క్రెడిట్ తెలుగుదేశం తీసుకుంటుంది. అందులో తెలుగుదేశం తీసుకోవడంలో తప్పేముంది? అది 7 కోట్ల రూపాయల ప్రాజెక్టు, దాన్ని కూడా పూర్తి చేయలేకపోయారు మీరు. అమర్నాథ్ లాంటి మంత్రిని పెట్టుకుని ఏదో అసలు ఆ ప్రాజెక్టులు ఏంటో అర్థం కాదు, ఊరు ఊరికి ఏంటది మటన్ షాపులంట, చికెన్ షాపులు అవేంటవో, అది ఏం అభివృద్ధి ఏంటో అర్థం కాలేదు. జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు ఇచ్చేవాడు ఎక్కువ, దానివల్ల అందరినీ ఫ్రీగా ఇచ్చేసి కొంతమందిని సోమరపోతులను కూడా చేసేసాడు.